పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం కంటెపూడి చెరువుకు సంబంధించి డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి నరసింహారావు సిద్ధంగా ఉన్నారు. నరసింహారావు, చూస్తున్నాం ఒకవైపు పాలకుల నిర్లక్ష్యం, మరోవైపు అధికారుల అలసత్వం కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. అక్కడ ప్రజల ఆవేదనను కూడా మనం చూస్తున్నాం. పాలకులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే అధికారులు ఫిర్యాదులు చేసిన అలసత్వంగా వ్యవహరించడం వల్ల ఊరికి ఆదరువు కావాల్సిన చెరువులు అలసత్వానికి గురయ్యి బక్క చిక్కిపోయి గుండె చెరువైపోతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో అసలు పాలకుల్లో ఎలాంటి మార్పు రావాలంటారు? ఇప్పటికైనా అధికారులు స్పందిస్తున్నారా? hmtv వరుస కథనాలు ప్రసారం చేస్తుంది. చెరువులను కాపాడుకోవాల్సిన ఆవశ్యకతను ఇటు ప్రజలకు చెప్తూ పాలకులను హెచ్చరిస్తుంది. ఈ నేపథ్యంలో అసలు అక్కడ ఏం జరుగుతుంది? ఇప్పటికైనా అధికార యంత్రాంగం కదులుతోందా? ఏం గ్రౌండ్ లెవెల్లో ఉన్న పరిస్థితులు ఏంటి?
ఖచ్చితంగా ఏదైతే ఉందో hmtv ఒక ప్రతిష్టాత్మకంగా చెరువు గుండె చెరువు అనే కార్యక్రమాన్ని చేపట్టింది. ఇప్పటికే మనం ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా చూస్తే కూడా 270 చెరువులు ఉంటే అందులో పల్నాడు జిల్లాలోనే 226 చెరువులు ఉన్నాయి. ఇక్కడ 226 చెరువులు ఉంటే ఒక 20 నుంచి 25 చెరువుల దాకా ఆక్రమణ గురయ్యాయి. మరోవైపు 44 చెరువులు గుంటూరు జిల్లాలో ఉంటే అక్కడ కూడా 10 నుంచి 12 చెరువులు ఆక్రమణ గురయ్యాయి. కానీ చెరువులు ఎక్కడైనా సరే ఉన్నా కూడా ఎవరైనా రియల్ ఎస్టేట్ వ్యాపారులు కానీ లేకపోతే కబ్జాకోరులు గద్దలాగా వాలిపోతున్నారు. కానీ అధికారులు కానీ ఇటు ప్రభుత్వాల అలసత్వం మాత్రం కొట్టొచ్చినట్టు కనపడుతుంది. కానీ కాలువలు ఇటు చెరువులు ఎప్పటికప్పుడు కబ్జాలకు గురవుతున్నాయి. కానీ ఇటుపైన ఒక అజమాయిషి ఉండాలి, ఖచ్చితంగా వీటిని కాపాడుకోవాలి, ఖచ్చితంగా వీటిని రక్షించుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ఇందులో భాగంగానే ప్రస్తుతంగా మనం hmtv ప్రత్యేకంగా కూడా ఈ కథనాలు నడిపిస్తుంది. ప్రస్తుతం మనం సత్తెనపల్లిలోని కంటిపూడి చెరువు దగ్గర ఉన్నాం. ఇక్కడ స్థానికులు ఉన్నారు, సామాజికవేత్తలు ఉన్నారు, రైతు సంఘాల నేతలు ఉన్నారు. వారి మాటలో మనం ఉందాం. సార్ చెప్పండి, ఏంటి చెరువులు ఆక్రమణకు గురవుతున్నాయి, ఈ చెరువుల పైన ప్రభుత్వాలు ఎలా వ్యవహరించాలని కోరుకుంటున్నారు?
చెరువు గుండె చెరువు కార్యక్రమానికి విచ్చేసిన hmtv వారికి కృతజ్ఞతలు. ఎందుకంటే ఈరోజు నీటితో కలకలలాడాల్సినటువంటి చెరువులు పక్కా గృహాలతో ఇల్లు కట్టుకొని నీళ్లు తాగి నీరు లేకుండా ఇబ్బంది పడుతున్నటువంటి ఎన్నో ప్రజల ఇబ్బందుల్ని ఈరోజు బయటికి తీసి మళ్ళీ చెరువులు పునరుద్ధరించే విధంగా చేయటానికి మీరు చేసే ఈ కార్యక్రమం మాకు ఎంతో సంతోషంగా ఉంది. నిజంగా చెప్పాలంటే ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు కానీ కొంతమంది దళారులు కానీ ఈ చెరువులను ఆక్రమించుకొని వాటిని అమ్ముకునే ప్రయత్నం కొంతమంది, ఇల్లు కట్టుకునే ప్రయత్నం కొంతమంది చేసి ఈ నీళ్లు ఈరోజు ఏదైతే ఉందో నీరుకి ఎంతో ఇబ్బంది అవుతున్న పరిస్థితి. వర్షాలు పడితే ఓకే, ఇప్పుడు గతంలో పోయిన సంవత్సరం ఉందండి బోర్లు ఇళ్లలో ఉన్నటువంటి బోర్లు కూడా ఎండిపోయాయి. అదే ఈ చెరువుల ఆక్రమణలకు గురి కాకుండా ఉన్నట్టయితే ఆ బోర్లు ఎండిపోయే పరిస్థితి వచ్చేది కాదు, ఎంతో కొంత ప్రజలకి నీళ్ళకి ఇబ్బంది అయ్యేది. ఇప్పుడు పొలాల్లో ఉన్నటువంటి చెరువులు కూడా ఈ గేదెలకు కానీ ఇలాంటి ఏదన్నా బయటికి పోయినప్పుడు గేదెలకు కూడా నీళ్లు లేకుండా ఉన్నటువంటి పరిస్థితి. ఇది ఎందుకు జరుగుతుంది అనేది ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి పెట్టాలి. ఇటువంటి జరుగుతున్నటువంటి ప్రతిదాన్ని కూడా ఈ రాష్ట్రంలో ఉన్న ఇక్కడ ఈ యొక్క పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లానే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి చెరువును కూడా మళ్ళీ పునరుద్ధరించి భాగం చేయాలనేది నేనైతే ఈ ప్రభుత్వాన్ని నేను బలంగా కోరుకుంటున్నా. ఇంకొకటి ఏంటంటే గతంలో చెరువు నీరు చెట్టు కార్యక్రమం కింద కొంతమేరకు తీశారు. అది 2014-19 మధ్య కాలంలో అప్పుడు కొంతమేరకు బూడికెళ్ళి తీసి చేశారు. మళ్ళీ కూడా తదనంతరం వచ్చిన ప్రభుత్వాలు కానీ మన నాయకులు కానీ ఏదన్నా సరే మళ్ళీ ఆక్రమణలు చేసి మళ్ళీ ఆక్రమించుకోవడానికి ప్రయత్నాలు చేసి ఏదో రియల్ ఎస్టేట్ వ్యాపారులు కానీ ఇలా ఇట్లా కొంతమంది ఆ దొంగ పట్టాలు సృష్టించి అది వేరే వాడికి అమ్మి అది మళ్ళీ తర్వాత అది ఒరిజినల్ కాదని ఇతను కూడా కనుక్కొని ఇతను ఎన్నో రకాల వీళ్ళు కూడా ఇబ్బందులు పడుతున్నట్టు. అంటే అన్ని రకాల ఇటు ప్రజలకి ఇబ్బంది, అది ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళు నష్టపోయి వాళ్ళు కుటుంబ పరంగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. వీటిని ఏదైనా సరే నిర్మూలించాలి. ప్రభుత్వం వీటి మీద గట్టి చర్య తీసుకోవాలి. లేకపోతే ప్రజలు, రైతులు అందరూ కూడా, రైతులకైతే ఇప్పుడు ఉన్న వర్షాలు 4 రోజులు వర్షాలు లేవనుకో, కనీసం మందు కొట్టుకోవటానికి కూడా ఈ చెరువులు లేకపోతే నీళ్ళు ఉండవు. ఎక్కడి నుంచి ఇన్ని కాళ్ళ నుంచి ట్యాంకర్లు తీసుకెళ్ళాలి. అదే పొలంలో ఒక చెరువు ఉంటే అది ఆక్రమణకు గురి కాకపోతే ఆ చెరువులో ఉన్నటువంటి నీళ్లు కనీసం మందు స్ప్రే చేసుకోవడానికైనా ఉపయోగించుకుంటారు. అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలని చెప్పి నేను ఈ ప్రభుత్వాలను కూడా కోరుకుంటున్నాను. ఒకసారి ఆలోచించి ఇది ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు కానీ ఎవరైనా సరే అధికారులు కానీ దీని మీద దృష్టి పెడితే బాగుంటుంది అనేది నేను నా వ్యక్తిగత అభిప్రాయం సార్.
ఓకే సార్, చెప్పండి, ఏంటి ఈ చెరువుల పైన ఎలాంటి చర్యలు ఉండాలి? అంతేకాకుండా చెరువుల్ని ఎలా కాపాడుకోవాలి? అసలు చెరువులకి ఒక జియో ట్యాగింగ్ లాంటివి చేయాలి కాదంటారా? వాటిని చూడ అట్లా?
ముందుగా hmtv వారికి ధన్యవాదాలు. చెరువు గుండె చెరువు, ఒక గుండెకాయ లాంటిది చెరువు అనేది. ఏ గ్రామానికైనా సరే చెరువు ఉంటే, ఆ చెరువులో నీళ్లు ఉంటే ఆ గ్రామంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. చెరువులో నీరు లేనప్పుడు జనం ఇబ్బందులు పడుతుంటారు. ఈ రోజున చెరువులన్నీ ఒకటి కాదు, అన్నీ కూడా అన్యాక్రాంతం అవుతున్నాయి. ఎందుకు అవుతున్నాయి? ప్రభుత్వ పెద్దల లేకపోతే వేరే వేరే కారణాల వల్ల. ఇలాంటివి జరగటం మంచి పరిణామం కాదు. ఇలాంటివి జరగకుండా చేయాలంటే ఒక చట్టం తేవాలి. చెరువుకి మొత్తం మాది మాదల విలేజ్, నా పేరు రాయపాటి నానయ్య. మాదల చెరువు 106 ఎకరాల చెరువు, చెరువు కింద పంట భూమి 105 ఎకరాలు. అది ఈ రోజున ఒక 50 ఎకరాలు 60 ఎకరాలు తప్ప చెరువు లేనే లేదు. పోయిన సంవత్సరం బెట్టగా ఉండి నీళ్లు లేక రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. ఆ చెరువు కింద మాగాణి నాటేసుకున్న దాఖలే లేవు. ఇలా అన్యాక్రాంతం అవటం మూలాన అటు పంట పండించే రైతులు, తాగునీరు తీసుకునే ప్రజానీకం కూడా ఎన్నో ఇబ్బందులకు గురి అవుతున్నారు. ఇలాంటి ఇబ్బందులు జరగకుండా ప్రభుత్వాలు దీన్ని తక్షణమే స్పందించి ఆక్రమణలు తొలగించి ఎంతవరకు ఉన్నదో సర్వే రాళ్ళు వేసి జరిగిన వాళ్ళకి పనిష్మెంట్ ఉంటుంది అని ఒక ఉత్తర్వులు జారీ చేస్తే తప్ప దీన్ని అరికట్టడం సామాన్యుల వల్ల కాదు. ఇలాంటి మంచి పనులు చేయాలని ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. పొలాలు వెళ్ళే రోడ్లు కూడా కబ్జా చేస్తున్నారు. ఇలాంటి కబ్జాలు చేసిన వాళ్ళకి తక్షణమే శిక్షించే చట్టం తేవాలని, తెచ్చి ప్రజలను ఆదుకోవాలని మేము మా తరపున కోరుతున్నాం. దానికి hmtv వారు మాకు మాట్లాడే అవకాశం కల్పించారు. వారికి, వారి యాజమాన్యానికి మా ధన్యవాదాలు.
ఓకే సార్. సార్ చెప్పండి, ఏంటి చెరువులు ఎలా ఉండాలి, ఈ చెరువులను ఎలా పరిరక్షించుకోవాలి?
చెరువులు అనేది గ్రామానికి చాలా గుండెకాయ లాంటిది కాబట్టి గ్రామ రైతులు కూడా చాలా బాధ్యత వహించి చెరువుని వాళ్ళు కూడా శ్రద్ధగా, ఒక గవర్నమెంటే చేయాలంటే అన్నీ చేయలేదు. గ్రామాలు మనకు అవసరం ఉంది కదా రైతులు మొత్తానికి. ఆ చెరువుని ఎందుకు మనం అన్యాక్రాంతం కానియాలి, మనమే అడ్డుపడాలి. దానికి ఉదాహరణగా మాది కట్టావారిపాలెం గ్రామం, నేను మాజీ సర్పంచ్ని. నేను ఉన్నప్పుడు మా గ్రామంలో 32 ఎకరాల చెరువు అన్యాక్రాంతమైంది. ఆ చెరువుని మేము విడిపించుకోగలిగాం మొత్తాన్ని దగ్గర నుంచి. ఇప్పుడు ఆ గ్రామానికి నీటి సమస్య అనేది లేదు. పొలానికి కావాలన్నా మంచినీటి చెరువు, కుళాయిలకు కానీ 24 అవర్స్ మాకు ఎప్పుడు నీళ్లు ఉంటానే ఉంటాయి. మేము 30 సంవత్సరాలు బట్టి నీటి సమస్య లేకుండా ఉంటుంది మా గ్రామం. అందుకని అన్ని గ్రామాల రైతులు వాళ్ళ ఇప్పుడు ఏదో గవర్నమెంటే చేద్దని మనం దాని మీద ఆధారపడకుండా మన గ్రామంలో చెరువు మనం ఎందుకు కాపాడుకోకూడదు? ఆ చెరువు వల్ల ఎంతో ఉపయోగం ఉంది. మన గ్రామంలో నీటి సమస్య పోద్ది, ప్లస్ వాటర్ లెవెల్ పెరిగి మన ఇంట్లో బోర్లు కూడా నీళ్ళు వస్తాయి. అందుకని రైతులంతా వాళ్ళే బాధ్యత తీసుకోవాలి. నా లెక్క ప్రకారం అయితే తీసుకుంటే ఆ చెరువుని మనం ఎవరికి అన్యాక్రాంతం కాకుండా చేయొచ్చు. రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు ఆక్రమించారు వీళ్ళు ఆక్రమించారు అని తర్వాత వచ్చే బదులు ముందే మీకు తెలుసు హద్దులు ఎక్కడ ఉన్నాయో ఏందో. రాళ్ళు అనేది ఎక్కడ ఉండవు. మీరు ఒక ఏదో చిన్న చిన్న రాళ్ళు వేయకుండా బాగా అగపడే రాళ్ళు హద్దుల్లో చూపిస్తే తర్వాత ఎవరు రారు. కానీ అన్యాక్రాంతం చేసినాక వాళ్ళు చేశారు వీళ్ళు చేశారంటే అది లేట్ అయిపోతూ ఉంటుంది. ముందే రెవెన్యూ కూడా జాగ్రత్త పడాలి. ఈ ప్రోగ్రాం నిర్వహించినందుకు hmtv వారికి అభినందనలు.
ఓకే సార్ చెప్పండి, ఏంటి ఎలా ఉండాలి ఈ చెరువుల పైన అజమాయిషి ఎలా ఉండాలి, ప్రభుత్వాలు వీటిని ఎలా రక్షించాలి, దాంతో ప్రజల పాత్ర కూడా ఎంత ఉండాలనుకుంటున్నారు?
hmtv వారికి ముఖ్యంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అది ముఖ్యమైన విషయం ఏంటంటే ఆది మానవుడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఈ చెరువులు, కుంటలు, సెలలు, బావులు, డ్యాములు నిర్మించడానికి కారణం ఏంటంటే నీటి వసతి ఎంతో మానవుడికి అవసరమని ముందుగా గుర్తించే ఈ సెలలు, బావులు, ఈ ప్రాజెక్టులు కడుతున్నారు. నీరు లేకపోతే మానవుడి మనుగడే లేదు, నీరుంటేనే మానవుడికి మనుగడ. అదే ఈ రోజున అంతరిక్షంలో కూడా చంద్రమండలంలో నీరు ఉందా, లేకపోతే అంగారగ్రహంలో నీరుందా, అక్కడికి మానవుని ఎలా పంపించాలనే ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే దీని అర్థం ఏంటంటే తప్పనిసరిగా ఎక్కడైనా భూమి మీద అయినా ఇంకో గ్రహంలోనైనా ఇంకో గ్రహంలో నీరు అవసరం అనేది అందరూ గమనించిన విషయం. కానీ ఈ భూమి మీదనే నీరుని చాలా అశ్రద్ధ చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు అంటే మానవ తప్పిదం. ఈ మానవ తప్పిదంలో ఇప్పటికైనా గవర్నమెంట్ చట్టాలను ఏర్పాటు చేసి ఆ నీరుని ఉడికిబట్టి మానవుడి అవసరాలకి నీరుని తప్పనిసరిగా ఉంచే ఏర్పాటు భావితరాలకు కూడా ఉంచేటట్టు చూడాలి. ఇది లాగ నుంచి ఎప్పటి నుంచో అశ్రద్ధ జరుగుతుంది. గత 5 ఏళ్లలో పూర్తిగా అశ్రద్ధ జరిగింది. ఆ అశ్రద్ధకు కారణమే ఇప్పుడు నిన్న బుడమేరు వరదలు పెరగటం, నీరు ఓళ్ళ మీద పడటం, ఆ 11-12 రోజులు విజయవాడ మునిగిపోవటం, ఇవన్నీ ప్రధాన అంశాలుగా చెప్పుకోవచ్చు. ఇలా ఇంకొక మాటతో చెప్పాలంటే కృష్ణానది ఆక్యుపైడ్ చేస్తున్నారు. కృష్ణానది ఆక్యుపైడ్ చేస్తున్నారంటే దాదాపుగా మానవుడు మనుగడకి చాలా కష్టంగా ఏర్పడే పరిస్థితులు ఏర్పడ్డాయి. అందుకని మానవుడు ఒక సదుద్దేశంతో సక్రమంగా భావితరాలు క్షేమంగా ఉండాలంటే నీటిని సమృద్ధిగా ఉంచాలి. ఇది గవర్నమెంట్ వారు చట్టాలు చేసి ఎట్టి పరిస్థితుల్లో ఆక్యుపైడ్ చేసిన వారిని శిక్షించే ఏర్పాటు చేస్తే తప్పనిసరిగా నీరుని అరికట్టవచ్చు.
నీటితో పాటు చెరువుల మీద ఎలాంటి చెరువులు ప్రతి ఊర్లో, అంటే ఊర్లో చెరువు ఉంటేనేమో ఆక్యుపై చేసి ఇల్లు వేసుకుంటున్నారు, పొలాల్లో ఉంటేనేమో ఆక్యుపై చేసి సాగు చేసుకుంటున్నారు. దీనిపైన ప్రభుత్వాలు ఎలా ఉండాలి? ఇట్లా ట్యాగింగ్ సిస్టమ్ పర్యవేక్షణ ఎలా ఉండాలి అధికారులు?
ఇప్పటికే చెరువులు అన్ని చోట్ల దాదాపుగా 90% దాదాపుగా ఆక్యుపైడ్లో అనేది చూపిస్తున్నారు. మీరు చూపించిన 272, 233 కాదు. ఎగ్జాంపుల్ నాది అనంతవరం, క్రోసూరు మండలం అనంతవరం. ఆ ఊర్లో అనంతవరంలో 2 చెరువులు ఉన్నాయి. 2 చెరువులు కూడా ఆక్యుపైడ్లు చేసి కనీసం ఇవాళ గవర్నమెంట్కి కూడా తెలియని దుస్థితిలో ఉంది. అంటే ప్రతి చోట పాత 100 సంవత్సరాల కాలం నాడు చెరువులు, 100-150 సంవత్సరాల నాడు చెరువులు కూడా వాళ్ళకి ఆ సమాజానికి కూడా తెలియకుండా పోయింది. ఆక్యుపైడ్ చేసిన సమాజ ఉద్దేశం కూడా జనానికి తెలియకుండా పోయింది. దాన్ని ఇప్పుడైనా గుర్తించి పోయింది పోయింది, ఇక ఉన్న వాటినైనా సంరక్షిస్తారని ఆశిస్తున్నాను.
ఓకే సార్, చెప్పండి, ఏంటి ఈ చెరువుల విషయంలో ఎలా ఉండాలనుకుంటున్నారు?
ముందుగా hmtv వారు చెరువు గుండె చెరువు అనే ఒక కార్యక్రమాన్ని ఎంచుకుని చెరువుల పరిరక్షణ కోసం తీసుకున్నటువంటి ఈ సందర్భంలో మాకు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ముందుగా hmtv వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, చెరువులు మానవ జాతి మనుగడకు మూలాధారాలు. ఒక మానవ జాతే కాదు, జంతు వృక్ష జాతులతో పాటు ఒక మాటలో చెప్పాలంటే సమస్త జీవరాశుల మనుగడకు కూడా చెరువులు మూలాధారాలు.
మరి వాటి యొక్క అవసరం మరి ఆ రోజుల్లో మన పూర్వీకులు గుర్తెరిగారు కాబట్టే గ్రామ గ్రామాన ఒకటో రెండో చెరువులను తవ్వి మరి వారి జీవన విధానాన్ని కొనసాగిస్తూ ఆ చెరువుల మీద ఆధారపడి వచ్చారు. కానీ ఇటీవల కాలంలో కొంతమంది ఈజీ మనీకి అలవాటు పడిన లేజీ మెన్ వాళ్ళ అత్యాశతోటి మరి వారి కబంధ హస్తాల్లో చెరువులు కబ్జాకు గురవుతూ ఉన్నాయి. చెరువుల మనుగడే ప్రశ్నార్థకం అవుతూ ఉంది. మరి ఇటువంటి పరిస్థితి నుండి చెరువులను కాపాడుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత అందరిపైన ఉంది. మరి ముఖ్యంగా చూస్తే అన్ని ప్రాంతాల్లో అత్యాశ పరుల యొక్క ఆక్రమణలకు చెరువులు గురవుతున్నప్పటికీ పల్నాటి ప్రాంతంలో అత్యధికంగా చెరువులు ఉండటం, మరి ఆ చెరువులు కబ్జాకు గురవడం కూడా మేము ఈ ప్రాంతవాసులుగా గమనిస్తూ ఉన్నాం. మరి ఇటువంటి ఈ పరిస్థితుల్ని స్థానిక ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్ళి ఎవరైతే ఆక్రమణలు చేశారో అటువంటి వారిని శిక్షించడం ద్వారా మరి ముందు ముందు అటువంటి ఆలోచనలు ఎవరు చేసే విధంగా లేకుండా, అలాగే ఆక్రమణకు గురైనటువంటి చెరువు ప్రాంతాన్ని తిరిగి ప్రభుత్వం స్వాధీనపరచుకోవాలని చెప్పి మేము తప్పకుండా రిప్రజెంటేషన్లు కూడా ఇస్తాము. మరి అలాగే గ్రామాల్లో ఉన్నటువంటి చెరువుల్లో ఆక్రమణ మాత్రమే కాకుండా ఇటీవల కాలంలో మరి పెద్ద మొత్తంలో మట్టిని మరి వారి స్వార్థానికి వ్యాపార పరంగా మట్టిని కూడా తరలిస్తూ ఉన్నారు. దీన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాటి మీద కొంత నియంత్రణ అవసరం అని చెప్పి అటువంటి ప్రయత్నం మేము చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఓకే సార్, చెప్పండి, ఏంటి చెరువుల పైన ఎలాంటి వ్యవహారం ఉండాలి, ఎలా పరిరక్షించాలి, వీటిని ఎలా కాపాడుకోవాలి, ఈ చెరువుల గురించి భావితరాలకు ఎలా చెప్పగలుగుతారు?
నా పేరు దివిల్ శ్రీనివాసరావు. మరి ఇక్కడ సత్తెనపల్లి రూరల్ మండలం కంటిపూడి దగ్గర మాట్లాడుతూ ఉన్నాం, చెరువు దగ్గర నుంచి. మరి ముందుగా hmtv వాళ్ళు చెరువు గుండు చెరువు అనే కార్యక్రమాన్ని సమాజానికి, రైతులకు కానీ అందరి ప్రజలకి, జీవకోటికి అవసరమైనటువంటి సబ్జెక్ట్ని ఎంచుకున్నందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, చెరువుల వల్ల త్రాగునీరు, సాగునీరు అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి మరి ప్రభుత్వాలు ఏర్పడక ముందే రాజరిక వ్యవస్థ ఉన్నప్పుడు కూడా రాజులు సైతం ముందుగా చెరువులు ఏర్పాటు చేయటం, తవ్వించటం అలాంటి బృహత్కర కార్యక్రమాలు చేశారు. కానీ చాలామంది చట్టాలు పటిష్టంగా లేవంటున్నారు. రెవెన్యూ చట్టాలు కానీ ఇతర ఆక్రమణకు గురైనప్పుడు ఉండే చట్టాలన్నీ కూడా ఉన్నాయి. అవి అమలు చేసే యంత్రాంగం అధికారులు సక్రమంగా అమలు చేయకపోవటం వల్ల ఆక్రమణదారులకి అడ్డాగా మారిపోయిన చెరువులు కానీ ఇవన్నీ కూడా ముందుగా ఉన్నటువంటి చట్టాలని సంబంధిత అధికారులు పటిష్టంగా అమలు చేయాలి. ఏ అధికారి అయితే దాన్ని ఉల్లంఘించారో వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. వారు పదవీ విరమణ పొందినప్పుడు కూడా ఉద్యోగంలో ఉన్నప్పుడు చేసిన తప్పిదాలు సైతం కఠినంగా వారి మీద చట్టాలు ప్రయోగించినప్పుడే ఆ చెరువులు అనేది సంరక్షణ కానీ ఉన్న భూభాగం ఎంత అయితే చెరువు ఉందో అంతవరకు అవకాశం ఉండటానికి అవకాశం ఉంది. వాటిని అమలు చేయాలి. దానికి తోడు కొంతమంది ఇటీవల కాలంలో మరి వీరు రాజకీయ నాయకులు కానీ పారిశ్రామికవేత్తలు కానీ వాళ్ళ ధనార్జనే ధ్యేయంగా అక్రమ సంపాదనకి అలవాటు పడి ఇలాంటి చెరువులు సైతం ఒక సంవత్సరం పాటు నీరు లేనప్పుడు, అవి భూమిగా ఉన్నప్పుడు వాటిని ఆక్రమించేసి అపార్ట్మెంట్లు కానీ విల్లాలు కానీ వారి యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారానికి అడ్డాగా మార్చారు. రాజకీయ పార్టీలు కూడా ఇలాంటి ప్రకృతికి సంబంధించిన వాటిని రాజకీయాలకు అతీతంగా ప్రజలకు అవసరమైనటువంటి చెరువుల్ని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత ఉంది. మరి ఆ విధంగా చేయకపోతే పెను ప్రమాదం, ప్రజలే మరణించే పరిస్థితి కూడా ఉంది. ఇటీవల విజయవాడలో సంభవించినటువంటి వరదల వల్ల చిన్నదాని వల్లే అక్కడ ఉన్నటువంటి ఆక్రమణలు, మిగిలిన వాటి వల్ల ఎంత ప్రజానీకం మరి అక్కడ ఆస్తి నష్టం కానీ ఇతర ఇబ్బందులకు గురయ్యారో మనం స్వయంగా చూసాం. అదేవిధంగా చెరువులతో పాటు వాగులు, వంకలు కూడా ఆక్రమణకు గురవకుండా పటిష్టంగా వాటిని ఏర్పాటు చేయాలి. అక్కడ ఉన్న ప్రజలు ఇది మా సొమ్ము, మా ఆస్తి అన్నట్టుగా మన ఇంట్లో ఏదైతే ఒక వస్తువు దొంగిలించబడ్డప్పుడు మనం చర్యలు తీసుకుంటాం. చెరువు కూడా ఆక్రమణకు గురైనప్పుడు అక్కడ కుల మతాలు రాజకీయాలకు అతీతంగా ప్రజలు స్పందించినప్పుడే ఆ చెరువుల్ని రక్షించడానికి కుదురుద్ది. చెరువులు ఉన్నప్పుడే భూగర్భ జలాలు కూడా పెరగటానికి అవకాశం ఉంది. ఇలాంటి చెరువుల్ని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి వ్యక్తి మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సో ఇది మనం చూసుకుంటే మొత్తానికి గుంటూరు జిల్లా వ్యాప్తంగా కూడా చెరువులు ఆక్రమణకు గురవుతున్నాయి. ముఖ్యంగా పల్నాడు జిల్లాలో కానీ ఇటు గుంటూరు జిల్లాలో కానీ. అయితే ఇందులో ప్రధానంగా మనం చూసుకుంటే కూడా ఒక ఏడాది పాటు వర్షాలు పడకపోతే ఆ ఊర్లో కానీ ఇళ్ళమ్మట పక్కన చెరువు ఉంటే మాత్రం దాన్ని కబ్జా చేసి ఇల్లు నిర్మిస్తున్నారు. మరోవైపు పొలాల్లో చెరువులు ఉంటే మాత్రం వాటిని కబ్జా చేసి సాగు చేసుకుంటున్నారు. సో ఇలా ఆక్రమణలకు గురవటం వల్ల రానున్న రోజుల్లో, రాబోయే రోజుల్లో కూడా చెరువులకే మనుగడ కోల్పోయే అవకాశం ఉంటాయి. చెరువుల యొక్క ఆకృతి ఆకారాలు కూడా మారిపోయే అవకాశాలు ఉంటాయి అంటున్నారు. కానీ ఇటుపైన ఒక పటిష్టమైనటువంటి చట్టాలు రావాలి, ఈ పర్యవేక్షించుకోవాలి. తప్పనిసరిగా ఒక ట్యాగింగ్ సిస్టమ్ లాగా ఉండాలి. తప్పనిసరిగా ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం కాదు, ఈ చెరువులను కాపాడుకోవాలి. భావి తరాలకు కూడా ఈ చెరువుల గురించి ఒక అవగాహన కల్పించాలని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి రైతు సంఘాల నేతలు కానీ సామాజికవేత్తలు కానీ వీళ్ళు చెప్తున్నటువంటి update.
Right, thank you Narasimha Rao. Right, చూశారు కదా, గుంటూరు జిల్లా వ్యాప్తంగా కబ్జారాయుల కబంధ హస్తాల్లో చిక్కుకుని విలవిలలాడుతున్న చెరువుల దుస్థితిని hmtv మీ ముందుకు తీసుకొచ్చింది. సమస్త జీవకోటికి కూడా జలమే జీవనాధారం. అటువంటి జలవనరులను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలపై, పాలకులపై ఉంది అని చెప్పి hmtv మహాయజ్ఞాన్ని చేపట్టింది. ఈ మహాయజ్ఞంలో భాగంగా మీరందరూ కూడా ఈ జలవనరులను కాపాడుకోవటంలో ముందుకు రావాలని చెప్పి hmtv.